హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు 10th class bio science first యూనిట్లోనే నిన్న మిగిలినటువంటి బిట్స్ రాయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫస్ట్ డే క్లాసు మన ఛానల్లో ఉంది, ఒకసారి ఆ క్లాస్ చూసిన తర్వాత వీడియో చూడండి. ఎందుకంటే బిట్స్ మిస్ కాకుండా ఉంటాయి, కంటిన్యూషన్లో మంచిగా అర్థమవుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్దాం. క్లోరోప్లాస్ట్ హరిత రేణువులో ఎన్ని త్వచాలు ఉంటాయి? 3 త్వచాలు ఉంటాయి. క్లోరోప్లాస్ట్లో ఏ త్వచం దొంతరుల లాంటి నిర్మాణాన్ని పొంది ఉంటుంది? లోపలి త్వచం దొంతరలాగా ముడతల్ని కలిగి ఉంటుంది. థైలకాయిడ్ దొంతర్లను ఏమంటారు? థైలకాయిడ్ దొంతర్లను గ్రానా అంటారు. దొంతర్ల మధ్య ద్రవంతో నిండిన భాగాన్ని ఏమంటారు? స్ట్రోమా అంటారు. గ్లూకోజ్ ఎక్కడ సంశ్లేషించబడుతుంది? గ్లూకోజ్ హరిత రేణువులోని స్ట్రోమాలో సంశ్లేషించబడుతుంది. గ్లూకోజ్ తర్వాత ఎలా మారుతుంది? పిండి పదార్థం లేదా స్టార్చ్గా మారుతుంది. హరిత రేణువులో కాంతిని శోషించే పదార్థాలను ఏమంటారు? కిరణజన్య సంయోక్రియ వర్ణదాలు, ఫోటోసింథటిక్ పిగ్మెంట్స్ అంటారు. పత్రహరితం దేనిని పోలి ఉంటుంది? రక్తంలోని హీమోగ్లోబిన్లో ఉండే హీమ్ను పోలి ఉంటుంది. హీమోగ్లోబిన్లో ఉండే మూలకం ఏంటి? ఐరన్. పత్రహరితంలో ఉండే మూలకం ఏమిటి? మెగ్నీషియం. హీమోగ్లోబిన్ పని ఏమిటి? రక్తంలోని ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ రవాణా. చాలామంది హీమోగ్లోబిన్ పని ఏంటి అనగానే ఆక్సిజన్ రవాణా అనుకుంటారండి. ఆక్సిజన్ ఒకటే కాదు, కార్బన్ డైఆక్సైడ్ని కూడా రవాణా చేస్తుంది. కాబట్టి ఆప్షన్స్లో ఒకవేళ ఫస్ట్ ఆక్సిజన్ అని ఇవ్వగానే పెట్టేస్తాం, అలా కాకుండా మొత్తం ఆప్షన్స్ చదవాలి. ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్ రవాణా. ప్రధానంగా ఎన్ని రకాల పత్రహరిత వర్ణద్రవ్యాలు ఉంటాయి? 2 రకాలు, chlorophyll A, chlorophyll B. Chlorophyll A నీలి ఆకుపచ్చ రంగులో ఉంటుంది, క్లోరోఫిల్ బి పసుపు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఒక గ్రానాలో ఒక కాంతి శోషణ సముదాయంలో లైట్ హార్వెస్టింగ్ కాంప్లెక్స్లో ఎన్ని పత్రహరిత అణువులు ఉంటాయి? ఆన్సర్ వచ్చేసి 250 నుంచి 400 ఉంటాయి. వీటిని కిరణజన్య సంయోగక్రియ ప్రమాణాలు అంటారు. కిరణజన్య సంయోగక్రియలో ఎన్ని దశలు ఉంటాయి? 2 దశలు, కాంతి దశ, నిష్కాంతి దశ. కిరణజన్య సంయోగక్రియ సందర్భంగా క్లోరోప్లాస్ట్లో జరిగే సంఘటనలు ఇవి. అంటే కాంతి దశ, నిష్కాంతి దశ ఉన్నాయి కదా, ఇవి మొత్తం 3 స్టెప్స్లో కంప్లీట్ అవుతాయి. కాంతి శక్తి రసాయన శక్తిగా మారడం, నీటి అణువు విచ్ఛిత్తి చెందడం, కార్బన్ డైఆక్సైడ్ క్షయకరణం చెందడం. ఈ 3 స్టెప్స్ అయిపోయేసరికి కాంతి దశ, నిష్కాంతి దశ కంప్లీట్ అవుతాయి. కాంతి దశ అనగా కాంతిపై ఆధారపడే దశ. నిష్కాంతి దశ అనగా కాంతితో సంబంధం లేని దశ. ఇక్కడ కూడా పరిశీలించండి, నిష్కాంతి దశ అనగానే మనకి చీకటిలో జరిగే దశ అనుకుంటారు. కాదండి, నిష్కాంతి దశ అంటే కాంతితో సంబంధం లేని దశ. అంటే కాంతి ఉన్నా జరుగుతుంది, కాంతి లేకున్నా జరుగుతుంది.
కాంతి దశ ఎక్కడ జరుగుతుంది? గ్రానాలో జరుగుతుంది. నిష్కాంతి దశ ఎక్కడ జరుగుతుంది? స్ట్రోమాలో జరుగుతుంది. కాంతి దశ స్టెప్స్, వీటిని బిట్స్ వైజ్గా రాయడం కుదరలేదు, ఒకసారి ఈ స్టెప్స్ని చెప్తాను చూడండి. కాంతి దశలో ఫస్ట్ స్టెప్లో పత్రహరితం పైన కాంతి పడుతుంది. కాంతి పడగానే కాంతి అనేది ఎలా ఉంటుంది? ఫోటాన్ల రూపంలో ఉంటుంది. ఈ ఫోటాన్లను శోషించుకొని పత్రహరితం క్రియావంతమవుతుంది. ఇప్పుడు ఈ క్రియావంతమైనటువంటి శక్తి నీటి అణువు మీద పనిచేస్తుంది. మొక్కలు నీటిని తీసుకుంటే కదా, ఆ నీటి అణువు మీద పనిచేసి నీటి అణువుని విచ్ఛిన్నం చేస్తుంది. ఎలా? H2Oని H+ గాను OH- గాను. దీన్ని ఏమంటారంటే నీటి కాంతి విశ్లేషణ. కాంతి వచ్చేసి నీటిని విశ్లేషిస్తుంది కాబట్టి, విచ్ఛిన్నం చేస్తుంది కాబట్టి నీటి కాంతి విశ్లేషణ అంటారు, ఫోటోలైసిస్ ఆఫ్ వాటర్. ఎందుకంటే ఫోటో అనగా కాంతి అని అర్థం, లైసిస్ అంటే విచ్ఛిన్నం చేయడం అని అర్థం. దీన్ని రాబర్ట్ హిల్ అనే శాస్త్రవేత్త నిరూపించాడు కాబట్టి దీన్ని హిల్ చర్య అని అంటారు. ఇక్కడ నీటి కాంతి విశ్లేషణ జరిగేటప్పుడే ఆక్సిజన్ అనేది విడుదలవుతుంది. NADP అనగా nicotinamide adenine dinucleotide, ATP adenosine triphosphate. నీటి కాంతి విశ్లేషణలో ఏర్పడిన H+ ఏమవుతుంది? NADP ఉంది కదా, ఈ NADPతో కలిసి NADPHగా క్షయకరణం చెందుతుంది. కాంతి చర్యలో అంత్య ఉత్పన్నాలు ఏవి? NADPH, ATP, oxygen. నీటి నిష్కాంతి దశలో ఏం జరుగుతుంది? హైడ్రోజను కార్బన్ డైఆక్సైడ్తో కలిసి ATPని ఉపయోగించుకొని గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తుంది. హైడ్రోజను కార్బన్ డైఆక్సైడ్తో కలిసి ఇంతకుముందు ATP ఏర్పడింది కదా, ఆ ATPని ఉపయోగించుకొని గ్లూకోజ్ని ఉత్పత్తి చేస్తుంది. Glucose formula C6H12O6. నిష్కాంతి దశలో అంత్య ఉత్పన్నాలు ఏవి? గ్లూకోజ్. ఇదే తర్వాత పిండి పదార్థంలాగా మారిపోతుంది. పిండి పదార్థం అన్న స్టార్చ్ అన్న ఒకటే. కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ ఎప్పుడు విడుదలవుతుంది? నీటి కాంతి విశ్లేషణ జరిగినప్పుడే ఆక్సిజన్ విడుదలవుతుంది. కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ అణువు ఎక్కడి నుంచి విడుదలవుతుంది? మన కిరణజన్య సంయోగక్రియలో ప్రారంభ పదార్థాలుగా నీరు ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఈ నీటి అణువులో ఆక్సిజన్ ఉంది, కార్బన్ డైఆక్సైడ్లో కూడా ఆక్సిజన్ ఉంది కదా, O2, CO2. అయితే ఇక్కడ విడుదలయ్యేటటువంటి ఆక్సిజన్ అనేది నీటి అణు విచ్ఛిన్నం చెందడం వల్ల మాత్రమే విడుదలవుతుంది. కాబట్టి ఆప్షన్స్లో నీటి అణువు అయినా ఇవ్వచ్చు, కార్బన్ డైఆక్సైడ్ ఇవ్వచ్చు, పై రెండు అని ఇవ్వచ్చు. కానీ నీటి అణువు నుంచి మాత్రమే ఆక్సిజన్ విడుదలవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ నుంచి విడుదల కాదు. ఈ విషయాన్ని నిరూపించిన శాస్త్రవేత్త రాబర్ట్ హిల్.
పుతికార భక్షణ అనగానేమి? ఆహారాన్ని శరీరం వెలుపలనే చిన్న చిన్న అణువులుగా విడగొట్టి శోషించడాన్ని పుతికాహార భక్షణ అంటారు. పుతికాహారాలకు ఉదాహరణ ఈస్టులు, పుట్టగొడుగులు, రొట్టెబూజులు. పరాన్న జీవనం అనగానేమి? అతిజేయి జీవిపై ఆధారపడి జీవించడాన్ని పరాన్న జీవనం అంటారు. అతిథేయి మీద జీవిస్తూ అతిథేయికి హాని చేయొచ్చు, చేయకపోవచ్చు. దాని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నట్టయితే దాన్ని పరాన్న జీవనం అంటాం. పరాన్న జీవులకు ఉదాహరణ కస్కుట, పేను, జలగ, బద్దెపురుగు. ఇక్కడ కస్కుట అనేది మొక్క, పరాన్న జీవ మొక్క. పేను, జలగ, బద్దెపురుగు అనేవి జంతు వర్గానికి సంబంధించినవి. మనకి మళ్ళీ కస్కుట గురించి నెక్స్ట్ లెసన్లో వస్తుంది. అంతర్గ్రహణం అనగానేమి? ఆహారం మొత్తాన్ని లోపలికి తీసుకోవడాన్ని అంతర్గ్రహణం అంటాం. తర్వాత శరీరం లోపలికి పోయినాక సూక్ష్మ పదార్థాలుగా విడగొట్టబడుతుంది. అమీబాలో ఆహార సేకరణ ఎలా జరుగుతుంది? శరీర ఉపరితలం ద్వారా జరుగుతుంది. ఇది వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. అమీబాల ఆహార సేకరణకు ఉపయోగపడేటటువంటి నిర్మాణాలు మిథ్యాపాదాలు. అమీబాల ఆహారం ఎక్కడ విడగొట్టబడుతుంది? సంకోచ రిక్తికలో విడగొట్టబడుతుంది. ఇక్కడ ఒక పాయింట్ మిస్ అయిందండి. కాంతిలో ఉండేటటువంటి శక్తిని ఏమంటారు? కాంతిలో ఉండేటటువంటి శక్తిని క్వాంటం శక్తి అంటారు. కాంతి ఏ రూపంలో ఉంటుంది అంటే ఫోటాన్ల రూపంలో ప్రసరిస్తుంది. కాంతిలో ఉండే శక్తి మాత్రం క్వాంటం శక్తి అని పిలుస్తారు. Thank you for watching. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, ఎందుకంటే వీడియో చేసిన వెంటనే మీకు ఈ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thank you for watching.